ఏం చేసుకోండి కానీ టీచర్ చేయండి సార్, కనీసం ఫోన్ అన్నా చేసి టీచర్ వస్తుందని చెప్పాలి కదా సార్ మాకు.
నాకు ఆర్డర్ రాలేదు.
వీళ్ళు మాకు ఫోన్ చేసి నీకు తెలియదు ఎట్లా వచ్చిందంటే అడుగుతున్నారు వాళ్ళు.
నేను ఆర్డర్ వచ్చినాక ఫోన్ చేద్దామని చెప్పి నిన్న రాత్రి కూడా మీకు ఆర్డర్ పంపించమని ఆపిన.
సరిగో ఆయన మాత్రము 200% ఆయన మాత్రం 200% చేంజ్ చేసుకుంటాము.
చేంజ్ చేసుకో కానీ టీచర్ మాత్రం చేంజ్ లేదు.
ఒక శాలువా కప్పుతాము, ఆమె పూల దండ వేస్తాము.
సరే.
ఆయా విషయంలో టీచర్ విషయం లాంటివి మాత్రం ఒక్కసారి వచ్చినాక నేను ఇంటర్ తీసుకున్నాక నాకేం తెలియదు, నా బాధ్యత నా విధి అన్న ఇది మాత్రం వాస్తవం చెప్తా.
ఆమె ఊరమ్మే కదా సార్ ఆమె. మీరు చెప్పండి సార్, కానిస్తలేరు.
లేదు సార్, టీచర్లు మా విలేజ్ కా విలేజ్
100% చెప్తా.
100% చెప్తున్నాం.
ఇచ్చి వేరే విలేజ్ ఎట్లా ఇస్తారు?
నీ విధి నా గౌరవం అంటే నా గౌరవం.
లోకల్ కమ్ మెరిట్ అంటమ్మా.
లోకల్ కా మెరిట్ కాదు అది. మా విలేజ్ లో లేకుంటే లోకల్ కా మెరిట్ బయట బషీరాబాద్
మేము చెప్తున్నాం కదా, ఊరలో చెప్తున్నాం కదా మేము. అసలు
అరే
తీసుకోనండి మీరు.
అనుకుంటాం మనము లోకల్ అని మనం ఎట్లా చెప్తాం?
వాళ్ళకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉందంట.
రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ప్రతి ఒక్క దగ్గర ఉంటుంది సార్, అన్నిటికీ ఉంటుంది. బషీరాబాద్ నవంద్గి ఒకటే కదా.
బషీరాబాద్ మాత్రం నవంది ఉంటుంది. అట్లా అంటే
కొంచెం అప్పుడు
లేదు సార్, బషీరాబాద్ నవంద్గి ఒకటే, అన్నిటికి వస్తుంది కాబట్టి ఇస్తారు. ఇచ్చినంత మాత్రాన ఇస్తారు, రెసిడెన్షియల్ ఉందని ఇచ్చేస్తారు. అయితే విలేజ్ లో ఎవరు లేరా? అందరూ ఉన్నారు. కోడలు చదువుకున్న విలేజ్ లో కూడా బషీరాబాద్ లోనే ఉన్నారా? ప్రతి ఒక్కటి బషీరాబాదే అంటారు ఎప్పుడు. ఇన్ని రోజులు అంటే ఎవరు లేకుండా కాబట్టి ఎవరికో ఇచ్చిండ్రు. ఇప్పుడు ఉన్నారు కదా, వాస్తవానికి అయితే వచ్చిన వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వండి, వద్దంటలేం కదా.
సర్పంచ్ గారు,
ఊరోళ్ళకి ఎవరికన్నా ఇవ్వండి.
మీరు మీ వార్డు మెంబర్లు, మీ ఉప సర్పంచ్ ఒక మీటింగ్ జర బయటకు
మేము మెంబర్ కాదు, ఉప సర్పంచ్ కాదు సార్.
జర బయటకు మేము మాట్లాడతాం.
పొమ్మంటే వద్దు, మీరు ఇద్దరు మాట్లాడుకోండి.
సార్ అధ్యక్ష, నేను సిగ్నేచర్ పెడతా అంటారు మీరు.
నేను చేస్తాను, మాట్లాడతామ్మా.
కాదు సార్, ఇప్పుడు మా గ్రామంలో ఉన్నారు మీరు సార్. సార్ ఇప్పుడు మీరు సిగ్నేచర్ చేసి అయిపోతుందని ఎట్లా అంటారు సార్? మా కోసం కూడా మీరు అబ్జెక్షన్ చేయలే కదా మా ఊరు పరంగా.
మీరు
వేరే ఆమె కోసం మేము ఇంతమంది ఎందుకు వచ్చినాం సార్?
మీరు ఏం చెప్పండి, లోపలికి కూడా రానిస్తలేరు సార్, ఊళ్ళో అబ్జెక్షన్ చేస్తారు.
మీరు బయట ఆపండి దాన్ని, నేను వద్దంటలేను కదా.
ఎంఈఓకి చెప్పండి. అదే మీరు ఎంఈఓకి చెప్పండి, రానిస్తలేరు.
అది రాని ఫస్ట్ నా చేతికి ఆర్డర్ రాలేదు, అమ్మాయి
వచ్చిన తర్వాత మాట్లాడండి.
అదే
రాని.
మీరు కూడా ఉండాలి సార్ మాకు సపోర్టు.
కానీ కానీ
సరిగో నేను
సార్ మీరు ఆర్డర్ వచ్చినాక కూడా మీరు సంతకం పెట్టండి, మీరు అబ్జెక్షన్ చేసి లెటర్ పంపించండి.
మేము మా స్కూల్ వచ్చి వేరే సపోర్ట్ చేస్తాంటే ఎట్లా సార్?
సరిగో ఒక్క విషయం సార్,
ఎవరైనా పిలిపియండి. అవును సార్, ఇప్పుడు మీరు ఒక నిమిషము సార్ లేడమ్మా మనకి ఇబ్బంది అవుతుందని మీరు 10 సార్లు ఫోన్ చేస్తే 10 సార్లు పోయి ఎంఆర్ ఆఫీస్కి అడిగినాం.
మీరు అడిగిరమ్మా,
ఇది దీన్ని కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పనుండ్రి. ఎంఆర్ఓ దగ్గర పోయి అడుగుతుండే నేను.
అవును మరి.
రాని లెటర్ రాలేదు
ఆ రోజు ఆ సార్ లేడు కదమ్మా, ఇంకో సార్ కావాలి మాకు అంటే మధ్యాహ్నం 3 గంటల దాకా కూర్చొని పాపం ఆ సార్ కూర్చోబెట్టి సార్ని పిలిపించినాం మనం ఆ రోజు.
మేడం గారు. మేడం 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 మేడం, నేను చెప్తే మీకు చెప్పాలని
దీంట్లో ఇప్పుడు వీళ్ళు ఎంత ఏమంటారు, మాకు అంత ఎరకైంది, నీకు ఎట్లా ఎరకలేదు చైర్మన్ అంటున్నారు.
అవును, అంటాం మరి, అంటాం మరి, మేము అంటాం, బరాబర్ అంటాం.
బరాబర్ అడుగుతాను ఆమె చైర్మన్ స్కూల్కు
స్కూల్ చైర్మన్ కి తెలియాలి.
వీళ్ళు అందరూ ఏమంటారు, బయటనే అడుగుతున్నారు, మీకు మాకు అంత 20
ఆమె ఖచ్చితంగా తెలవాలి
అడుగుతాం మేము.
మందికి ఎరకైతే అందరూ వచ్చి ఉన్నారు, నీకు ఎట్లా ఎరకలేకుంటున్నది అని అడుగుతున్నారు ఇప్పుడు నన్ను.
స్కూల్ చైర్మన్ కి ప్రతి ఒక్కటి తెలుస్తుంది.
మేడం నీకు
ఆ విషయమే తెలియదు అంటారు వాళ్ళు.
నిజంగా తెలియదు రాజానే ఫోన్ చేసి నాకు అసలు తెలియదు
అడుగుతాం మరి.
పేపర్ ఎలా సార్ నేను వచ్చి అడిగితే నువ్వు నాకు డైరెక్ట్ నువ్వు పేపర్ చెప్పొచ్చు, నా ముఖం మీద
రాజానే ఫోన్ చేసి స్కూల్ కాడికి అంటే ఏమైంది అని
సార్.
చెప్పేసి నువ్వు.
అడిగినా, ఇట్లా వచ్చిందని తెలియదు అసలు నాకు.
ఆమె నీకు ఒకసారి ఆయన చేంజ్ చేసుకో,
నేను మీరు బయటకు మా చైర్మన్ తోటి మాట్లాడాలి. మీరు కూర్చుంటే అంటే నేను చెప్పేది
ఆయన చేంజ్ చేసుకోండి. సార్.
ఇగో సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు అంటే కూర్చోండి, ఏం మాట్లాడతారో మాట్లాడండి సార్, మిగతా సైలెంట్ ఉండు.
బయటకు మిగతా అంతా బయటకు.
నేను ఆర్డర్ కాపీ ఇచ్చినా
అరే నువ్వు బయటకు వచ్చి మాట్లాడు సార్, నువ్వు బయటకు వచ్చి మాట్లాడు, నువ్వు బయటకు వచ్చి మాట్లాడు.
చూడు, నేను 6 ఏళ్ళ నుంచి ఊళ్ళో చేస్తున్నా, మీ ఊరు నా ఊరు అనుకొని చేస్తున్నా. ఆ విషయం గుర్తు పెట్టుకోవాలి మీరు. నువ్వు అర్థమైతలే సిచ్యువేషన్ చెప్పేది నేనేమా రూల్ ఏమో. సర్పంచ్ గారు, మీరు లోపల రండి. మీరు లోపల రండి. అమ్మా, మీకు నేను చెప్పే సమాధానం, నేను ఆర్డర్ కాపీ రాని అని చెప్తున్నా. ఏం రూల్ ఏం లేదు. మీరు లోపల రండి. అక్కడ ఏం లేదంటే
ఫస్ట్ వాళ్ళకి ఇచ్చినాక వాళ్ళకి వచ్చి ఇన్వాల్వ్ పెట్టిండ్రు.
చాలా తక్కువ మాట్లాడుతున్నారు.
మొత్తం మధుసారి తప్పు.
లేదు, మన ఊరికి వచ్చినాక బస్సు దగ్గర ఇస్తాను ఫాము నింపనీకే.
మధుసారిది తప్పు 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 అని చెప్తున్నాను సార్.
అంటే దామచర్ల నుంచి దామచర్ల వేరే.
తప్పు మీది తప్పు. మీకు ఇక్కడ చెప్పాలంటే ఇష్టం లేకపోతే చెప్పండి సార్. అది కూడా మీకు చెప్పేటంత ఇష్టం లేకపోతే చెప్పండి. అది కూడా మాకు మేము వేరే దానికైనా పంపిస్తాం. మరి ఆయనకు చెప్పేటి ఇష్టం లేక, ఆయనకు చెప్పేటి ఇష్టం లేకపోతే కూడా ఇవన్నీ తాకట్లు పెట్టొద్దు. ఆయన ఆరు సంవత్సరాలు చేసిండు అని చెప్పిండు. ఆయనకేంది ఒక కమస్కం చెప్పను చెప్పను ఇన్ఫర్మేషన్ అని రావాలి మనకు. ఏంద్రా అని ఎట్లా వస్తుంది? 4 రోజులు పోస్ట్ పోన్ పెట్టి సరే తర్వాత అయితే చేసింది. మరి.